ఈ మధ్యన ఒక పెద్ద ఆయన అజాన్ గురించి చాలా దుర్భాషలాడాడు. ఏమండి, దానికి సంబంధించి చాలా మటుకు వివరణలు మీకు చాలామంది ఇచ్చేశారు. జ్ఞాపకం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అజాన్ అంటే ఒక పిలుపండి, దైవాన్ని పిలవడం కాదు, దాసులను పిలవడం. దైవం చెవిటివాడు కాదండి, ఆయన సమీం బసీర్, వింటాడు, ప్రతిదీ కూడా చూస్తాడు. ఇది మూర్ఖులైనటువంటి మానవుల కోసం. ఏమరపాట్లు పడిపోయి ప్రపంచంలో మునిగిపోయినటువంటి ప్రార్థన యొక్క పిలుపు వినకుండా ప్రపంచపు తలుకు బిలుకుల్లో, ప్రపంచపు వ్యాపార లావాదేవీల్లో పడిపోయి మరి ఎవరైతే సమయాన్ని వృధాపరుస్తుంటారో అటువంటి వారి కోసము జ్ఞాపకం చేస్తూ, చూడు ప్రార్థన సమయమైంది రా, ఇవన్నీ పక్కన పెట్టి దైవాన్ని స్మరించే సమయమైంది రా అని పిలవడం. కాబట్టి ఇది మేలుకొలుపు లాంటిది, ఎవరికి? దాసులకు, దైవానికి కాదు. సరే మహాశైలరా, ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి వాక్యాన్ని నేను తెలియజేస్తాను. 35వ అధ్యాయం 14వ వాక్యంలో ఆయన దైవం చేస్తున్నటువంటి కొన్ని సూచనలు ఇక్కడ తెలియజేస్తాను. అనుదినం కూడా మనం చూస్తాం ఆ సూచన. అదేమిటంటే, ఆయన పగులులోనికి రాత్రిని, రాత్రిలోనికి పగులును జరుపుతున్నాడు. సూర్యచంద్రులను ఆయన నియమబద్ధులుగా చేసి ఉంచాడు. ఇదంతా ఒక నిర్ణీత వ్యవధి వరకు సాగిపోతూ ఉంటుంది. ఈ పనులన్నీ చేసే ఆ సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఏమి ప్రభువు. సామ్రాజ్యపత్యం, సామ్రాజ్యాధికారము ఆయనదే. ఆయన్ను కాదని మీరు ఎవరినైతే పిలుస్తున్నారో వారు గడ్డిపోచకు కూడా యజమానులు కారు. మహాశైలరా, దైవం తన సూచనలు ఇక్కడ తెలియచెప్తూ, సూర్యచంద్రులను చూడండి ఏ విధంగా నియమబద్ధులుగా ఉన్నాయో, ఏ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా తమ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయో, ఎవరో నిర్దేశించినట్లుగా ఏ మాత్రం కూడా ఒక ఫ్రాక్షన్ సెకండ్ కూడా మరి తేడా లేకుండా తమ పని తాము ఏ విధంగా చేసుకుపోతున్నాయో ఒకసారి చూడండి. ఏ విధంగా ఆయన పగలులోనికి రాత్రిని, రాత్రిలోనికి పగలును ఏ విధంగా జునుపుతున్నాడో, జొప్పిస్తున్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత పకడ్బందీ అయినటువంటి వ్యవస్థ ఈ సృష్టి నడుపుతున్నది ఒకసారి చూడండి. అదేవిధంగా ఒక నిర్ణీత వ్యవధి వరకు ఆయన ఒక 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 ప్రిస్క్రైబ్డ్ టైం ఒకటి ఆయన నిర్ణయించాడు. అది వచ్చే వరకు కూడా అది జరిగిపోతూనే ఉంటుంది. ఏమండి, కాబట్టి ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు? మీరు చేస్తున్నారా? లేకపోతే మీరు దైవానికి సమానంగా నిలబెట్టినటువంటి మానవ మాతృలు, లేకపోతే మరొకరు మరొకరు వీరు చేస్తున్నారా? కాదు కదా. కాబట్టి మీరు ఆ సృష్టికర్తను విడిచిపెట్టి ఎవరినైతే ఇతరులను మీరు పిలుస్తున్నారో, ఆరాధిస్తున్నారో గడ్డిపోచుకు కూడా వారు యజమానులు కారు అంటున్నాడు. వాకిరుద్దవన అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సర్వేజన సుఖినో భవంతు. Thank.